I C T security and protection C C T V showroom. మా వద్ద C C T V camera, solar camera, intercom systems, I P camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell seven two double eight nine double eight triple nine, cell nine one two one four two six nine two eight. Marasa complex, near C M D news office, opposite Tulasi hotel, trunk road, Kavali.
Hi, hello, నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. మనకి ఆగస్టు పదిహేను నుంచి సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఉచిత ఫ్రీ బస్సు ప్రయాణం అయితే అమలులోకి రానుందండి. అందరూ కూడా ఆగస్టు పదిహేను నుంచి మహిళలందరూ కూడా ఉచితంగా ప్రయాణం చేసే అవకాశం అనేది సీఎం చంద్రబాబు నాయుడు కల్పిస్తూ ఉన్నారు. సో మనమైతే ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో అయితే ఉన్నామన్నమాట. సో మార్కెట్కి అయితే ఎక్కడెక్కడి నుంచో కూడా మహిళలు వస్తూ ఉంటారు, బస్సుల్లో వస్తూ ఉంటారు, మళ్ళీ బస్సుల్లో వెళ్తూ ఉంటారు. వాళ్ళకి ఎంతో కూడా ఖర్చు అవుతూ ఉంటుంది. ఇక్కడ సంపాదించుకునేది ఒక రూపాయి అయితే బస్సులకు పెట్టేది ఒక పది రూపాయల దాకా ఉంటుందన్నమాట. సో వాళ్ళ ఆనందం అనేది ఏ విధంగా ఉంది ఏంటి, అది కాకుండా ఇక్కడ మార్కెట్లో ఎంతోమంది మహిళలు కూడా ఉంటారు కదా, వాళ్ళందరినీ కూడా అడిగి వాళ్ళ ఒపీనియన్ అనేది ఏ విధంగా ఉంది, వాళ్ళ సంతోషం అనేది ఏ విధంగా వ్యక్తం చేస్తున్నారు ఏంటి అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈరోజు. సో ఈరోజు అయితే మనతోటి కొంతమంది ఇక్కడ ఉన్నారు, వారిని అడిగి కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా నమస్తే, మీ పేరేంటమ్మా?
నా పేరు సుశీలమ్మమ్మ, ముద్రపాడు నుంచి.
ఏ ఊరు నుంచి వస్తున్నారు? మా బస్సులో వస్తారా మామూలుగా ఆటోలో వస్తారమ్మా?
మేము ఏది ఉంటుందమ్మా, బస్సు కానీ ఆటో కానీ.
బస్సుకి ఎంత తీసుకుంటారమ్మా టికెట్?
బస్సుకు పది రూపాయలు, ఆటోకి ఇరవై రూపాయలు.
ఓకే, సో ఆ పది రూపాయలు కూడా లేకుండా ఆగస్టు పదిహేను నుంచి కూడా ఉచిత ఫ్రీ బస్ వేస్తూ ఉన్నారు కదా, మీకు ఏ విధంగా అనిపిస్తుంది? అంటే మొత్తం ఎక్కడికైనా వెళ్ళొచ్చు కదా,
మాకు మాకు సంతోషంగానే ఉందమ్మా.
సంతోషంగా ఉన్నారు. సో ఈ పథకం పెట్టడం అనేది మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చంద్రబాబు గారు
నచ్చిందా మీకు?
మాకు నచ్చిందమ్మా.
నచ్చింది. సో ప్రభుత్వంలో పాలన అనేది ఏ విధంగా ఉందమ్మా? అన్ని పథకాలు అందినాయా మీకు?
అన్నీ అన్నీ బాగానే ఉన్నాయమ్మా.
అన్నీ బాగున్నాయి. సో మీకు సంతోషంగా ఉందంటారు.
సంతోషంగానే ఉంది, సంతోషంగా ఉందమ్మా.
అయితే గట్టిగా చెప్పాలి కదా మాట. ఓకే, సో చూస్తున్నారు కదండి, వాళ్ళైతే సంతోషపడుతున్నాను అయితే చెప్తూ ఉన్నారు. అమ్మా ఏం పేరమ్మా మీ పేరు?
పోలమ్మ.
ఏ ఊరు నుంచి వస్తున్నారు? ఈ ఊరైనా బయట ఊరు నుంచి వస్తారా?
మద్దులపాడు.
మద్దూరుపాడు నుంచి వస్తున్నారు.
అయితే వస్తే ఎందుకు ఎక్కమో, అవి లేకనే కదా ఇప్పుడు ఇరవై రూపాయలు పెడుతుంది. అవి వస్తే బస్సులకే వస్తాం.
ఓకే, మీకు సంతోషమా? బాగా బాగా సంతోషమా?
బాగానేనమ్మా తల్లి, ఇబ్బంది పడేటప్పుడు బాగుండక ఎట్టుంటుంది అది.
ఓకే, సో అమ్మా, ఏం పేరమ్మా మీ పేరు?
సుశీలమ్మ.
ఏ ఊరు నుంచి వస్తారమ్మా? ఈ ఊరేనా లేకపోతే వేరే? చెంచుగానిపాలెం నుంచి వస్తారు. ఎంతమ్మా బస్ టికెట్ మీకు?
మాకు ఆటోలు ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయలు. బస్సులు ఎక్కరా మీరు అసలు?
అది పక్క రూటు, కుదరదు బస్సు.
బస్సు కుదరదు, అందుకని ఆటోలో వస్తూ ఉంటారు. సో మీ ఊరు నుంచే కాకుండా ఇక్కడి నుంచి మీరు ఏ ఊరికి ప్రయాణించాలన్నా బస్సు ఫ్రీ కదా. మీరు ఓన్లీ చెంచుగానిపాలెం నుంచి ఇక్కడికి రారు కదా, వేరే వేరే ఊర్లకు కూడా వెళ్తూ ఉంటారు కదా. అప్పుడు బస్సు ఫ్రీ, మీ ఒపీనియన్ అనేది ఏ విధంగా ఉంది?
ఇంత కష్టాల్లో కూడా చంద్రబాబు నాయుడు బస్సులు వేస్తున్నాడు, చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషంగా ఉన్నారు. సో ఈ పథకం పెట్టడం ఆడవాళ్ళందరికీ మంచిదేనా అంటారా?
మంచిది.
మంచిదే. సో మీకు సంతోషంగా ఉంది.
నేను ఒక్కపోతే ఎవరైనా ఎక్కుతారు కదా.
అవును, ఓకే. మీకు నచ్చిందా పరిపాలన అనేది ఏ విధంగా ఉందమ్మా?
కాయపది నచ్చింది.
టీడీపీ పరిపాలన, అదే విధంగా కావలిలో ఉన్నటువంటి కావ్య కృష్ణారెడ్డి పరిపాలన
ఓ భలే చేస్తున్నాడు సారు, చేస్తున్నాడు.
బాగా చేస్తున్నారు.
మేము ఇప్పుడు ఇంతకుముందు మార్కెట్లో కూరగాయలు అమ్మేవాళ్ళం కాదు, మధ్యాహ్నం నుంచి పంపించేవాళ్ళు.
ఓకే, అమ్ముకుంటా ఉన్నారు.
ఇప్పుడు సాయంత్రం దాకా అమ్ముకోమంటున్నారు సార్.
ఓకే, సో మీకు ఇక్కడ షెడ్లు కూడా వేయడం జరిగింది కదా, ఇది వరకు ఎండల్లో ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎట్లా ఉంది మీకు?
చాలా
అన్ని బాగా చేస్తున్నారు కదా మహిళలకి, మీకు ఏ విధంగా అనిపిస్తుందమ్మా?
మాకు సంతోషంగా ఉంది. ఇంకా ఎప్పుడు ఈయనే రావాలని కోరుకుంటున్నాం.
ఓకే, సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే వాళ్ళందరూ మహిళలందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. సో మనం ఇంకొంతమందిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా, మీ పేరేంటమ్మా?
నా పేరు మనోజ్ అండి.
సో ఆగస్టు పదిహేను నుంచి ఉచిత ఫ్రీ బస్సు అనేది అమల్లోకి రానుంది. మీ యొక్క సంతోషం అనేది ఏ విధంగా వ్యక్తపరుస్తారు?
మంచి బాగానే ఉంది, బాగా చేస్తున్నారు.
బాగా చేస్తున్నారు. ఓకే, ఉచిత ఫ్రీ బస్ అంటే ఇంకా మన మన ఇష్టం, ఇంకా ఎక్కడికన్నా వెళ్ళిపోవచ్చు.
ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఫ్రీ బస్సులు బా మంచిది అసలు అసలు ఈ బాగానే ఉంది ప్రభుత్వం.
ఓకే, ఎక్కడికన్నా వెళ్ళొచ్చు,
ఎక్కడికైనా వెళ్ళొచ్చు, బస్ ఫ్రీ అన్నట్టు.
యాడ ఎక్కడికైనా వెళ్ళొచ్చు. మనం ఇంట్లో చెప్పేయడం, వెళ్ళిపోవడం అంతే. ఇంకా పర్మిషన్లు గిర్మిషన్లు ఏమి లే, వెళ్ళిపోవడం.
ఏం పర్లేదు.
ఏం మళ్ళీ చెప్పండి అమ్మా మీ సంతోషం.
ఈ ప్రభుత్వం బాగానే ఉంది, పర్వాలేదు, బాగా చేస్తున్నారు.
ఓకే, మీ అమ్మగారి ఇంటికి వెళ్ళిపోతా అంటారా వారానికి ఒకసారైనా?
వారానికి ఒకసారి, నేను రెండు రోజులకి ఒకసారైనా వెళ్తానండి.
వెళ్తారు. సో అయితే మీకు ఇంకా బస్సులో వెళ్ళడం ఇంకా ఆనందం అన్నమాట.
ఆనందంగా ఉంది, ఎందుకంటే ఈ ఆటోలలో బాగా ఒత్తిడిగా ఉండటం వల్ల ఈ బస్ ఛార్జీ కన్నా ఆటో ఛార్జీ ఎక్కువగా తీసుకుంటున్నారు. బస్ ఛార్జీ ఫ్రీ అయితే పర్వాలేదు, బాగుంది ఇది.
ఓకే ఓకే, సో మీకైతే ఏం ఇబ్బంది ఉండదు అనమాట.
ఇబ్బంది ఏం లేదు.
ఓకే, సో చూస్తా అన్నారు కదండి అన్నారు కదండి ఈ విధంగా అయితే వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ ఉచిత ఫ్రీ బస్సు గురించి మాట్లాడడానికి మేము మాట్లాడతాం మేము మాట్లాడతాం అని చెప్పనైతే ఉత్సాహంగా మన మహిళ అయితే వచ్చేసింది అనమాట. సో ఆమె అడిగి కూడా తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, మీ పేరేంటి?
కోటమ్మ, పిలిమిట్ల కోటమ్మ, మద్దులపాడు. మా తెలు
ఉచిత ఫ్రీ బస్సు గురించి మీరు ఏ విధంగా అనుకుంటున్నారో చెప్పండి అమ్మా.
మంచిది, ఎక్కడికైనా పోవచ్చు రావచ్చు.
ఓకే,
పార్టీ తెలుగుదేశం పార్టీ వాళ్ళమే మేము. ఆ ప్రభుత్వం బాగుంది. ఎక్కటమే పింఛన్ నాలుగేళ్ళు చేశాడు.
ఓకే,
ఆయన చెప్పినవన్నీ వదలాలా. అవతల పార్టీ వాళ్ళు తిడుతున్నారు, తిట్టకుండా వదలాలా. అది బాగుంది. ఫ్రీ బస్సులు వదిలేరు, ఆటోలు వాళ్ళు ఇరవై ఇరవై తీసుకుంటున్నారు. వాళ్ళది కట్ అయిపోద్ది. ఫ్రీ బస్సులు వదిలేరు, సంతోషం.
సంతోషం.
బాగుంది.
మీ అమ్మాయి మీ అమ్మాయి ఉన్నారా? మీకు కూతురు ఉన్నారా?
కోడళ్ళు చుట్టాలు, మా తమ్ముడు భార్య హైదరాబాద్ ఉంది, హైదరాబాద్ తమ్ముడు భార్య ఉంది, ఇటు చెన్నై కోడలు అన్నగారు ఉన్నారు, పోతుంటాం.
సో అందరూ అయితే ఉచిత ఫ్రీ బస్సు కారణంగా అందరూ వచ్చేస్తున్నారు అనమాట. మీకు గుర్తుకి అందరి దగ్గరికి వెళ్ళిపోతారా అయితే?
అదే గుర్తే వేసి ఉంటది, ఎక్కేదానికి గుర్తు.
గుర్తేం లేదమ్మా, ఆధార్ కార్డు కానీ ఓటర్ కార్డు కానీ ఏదన్నా చూపిస్తే టికెట్ ఇస్తారు. ఎక్కడికన్నా వెళ్ళొచ్చు, ఎక్కడికన్నా వెళ్ళొచ్చు.
సరే.
ఎలా ఉంది మీకు ఫీలింగ్? ఎలా ఉంది?
బాగుంది, సంతోషంగా ఉంది మాకు. బాగుంది.
ఓకే,
పార్టీ మాది అదే.
అందరికి అందరికమ్మా, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఆ మహిళలందరికీ ఫ్రీ. సో మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
వస్తే మంచిదే కాదు, వెళ్తాం వెళ్తాం కదా వస్తే ఎక్కడికైనా.
అంత ఆనందం అన్నమాట.
అంతే.
చంద్రబాబు నాయుడు మొత్తం అందరి మహిళలందరినీ కూడా ఉద్దేశంలో పెట్టుకొని అందరికి ఉచిత ఫ్రీ బస్ ఇస్తున్నారు కదా. పార్టీలతో సంబంధం లేదు దీనికి. వైఎస్ఆర్ పార్టీలను ఎక్కించుకుంటాం, తెలుగుదేశం పార్టీలను ఎక్కించుకుంటాం అని ఏం లేదు, అందరు మహిళలందరికీ ఉంటుంది.
సరే, అట్టే బాగుంది.
పథకాలన్నీ అందినాయి అమ్మా మీకు? పథకాలన్నీ అందినాయా? Super gas. మా ఏం పేరమ్మా మీ పేరు?
పద్మ.
పద్మ గారు, మీకు ఉచితంగా ఫ్రీ బస్ అనేది ఎక్కడికి వెళ్ళినా ఉంటుంది కదా మహిళలందరికీ కూడా, మీకు ఏ విధంగా అనిపిస్తుంది? ఆగస్టు పదిహేను నుంచి అమలు చేస్తున్నారు కదా.
మంచిగా అనిపిస్తుంది నాకైతే.
మంచిగా అనిపిస్తుంది.
ఫ్రీగా అయితే అందరు ఎక్కడికైనా బావచ్చని మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది. సో మహిళలందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు ఈ విధంగా పథకం పెట్టడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
అన్నీ బాగా బాగా చేసాడు, మంచి పనులు చేసాడు అని అనిపిస్తుంది.
బాగుంది, పరిపాలన ఓకే, సో అందరూ కూడా అంటే ఏ ఊరు నుంచి వస్తున్నారు మీరు ఇప్పుడు?
బాగుంది, నచ్చింది. సత్రం అమ్మ, ఆకుకూరలు పండుతాయి మాకు. మాకు మా ఊరంతా పండుతాయి. ఒక అరవై మంది వస్తాం రోజు. అరవై మంది పొద్దున్నే కొంతమంది వెళ్ళిపోతారు, సాయంకాలం దాకా కొంతమంది ఉంటాము.
మీ అందరికీ కూడా బస్సుల్లో వస్తారా, ఆటోల్లో వస్తారా?
ఆటోలో వస్తాం, బస్సు లేదు మా ఊరికి తీసేసారు. ఆటోలు ఉన్నాయని బస్సు తీసేసారు. మాకు ఇప్పుడు బస్సు వేస్తే మాకు కూడా వస్తాం, ఫ్రీ. బస్సు తీసేసారు మా ఊరికి.
ఓకే, ఇప్పుడు అది కాకుండా మీ ఊరనే కాబట్టి మీరు ఎక్కడికన్నా పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలనుకుంటారు, లేకపోతే మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలనుకుంటారు, అప్పుడు ఉచితమే కదా బస్సు అనేది. అప్పుడు మీకు ఫీలింగ్ ఏంటంటారు?
ఫీలింగ్ అంటే ఇంకా డబ్బులు లేకపోతే ఎవరైనా సంతోషంగా వెళ్ళటమే కదా.
అంతే కదా. ఇప్పుడు మనకి ఒక రూపాయి అనేది మీకు ఎంతో కష్టపడి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కష్టపడి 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 కుటుంబాని కోసం కష్టపడి మహిళలు ఎంతో కష్టపడుతూ ఉంటారు. అలాంటి మహిళలకి ఒక రూపాయి మిగిలిందంటే వాళ్ళ కోసము కుటుంబం కోసం ఖర్చు పెట్టుకుంటూ ఉంటారు. అట్లాంటి ఒక విధానం అనేది ఇప్పుడు అమల్లోకి వచ్చింది. మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మాకు బాగా సంతోషంగా ఉంది. బస్సు ఫ్రీ అయితే ఎక్కడికైనా బావచ్చు అనుకుంటున్నాం మేము.
ఓకే, బాగా ఎమోషనల్ అయిపోతూ ఉన్నారు మీరు బాగా. సో మీ యొక్క సంతోషాన్ని బయటికి వ్యక్తపరిస్తే వాళ్ళందరూ కూడా ఇంకొంతమంది కూడా అనుకుంటారనమాట, ఈ విధంగా ఉంది ప్రభుత్వం అని చెప్పి. మీరు ఏ విధంగా అనుకుంటారు? మీ భావోద్వేగాన్ని ఏ విధంగా బయట పెడతారు?
మాకు బాగా ప్రేమ సంతోషంగా ఉంది. బ- బస్సు వేసిన కాడ నుంచి ఇంకా వేస్తే అన్నిటికీ ఏడికైనా బావచ్చు అని సంతోషంగా ఉన్నాం మేము.
సంతోషంగా ఉన్నారు. ఎంతమంది పిల్లలమ్మా మీకు?
ముగ్గురు కొడుకులమ్మా.
ముగ్గురు కొడుకులు. వెళ్తారా ఇంకా కొడుకుల దగ్గరికి ఫ్రీగా ఉచితంగా?
మామూలుగా ఇంకా పెళ్ళిళ్ళు కావాల కొడుకులకి.
కాలేదు.
ఉమ్, పోర్టులో ఒక అబ్బాయి చేస్తున్నాడు, రామాయపట్నం పోర్టులో పెద్ద అబ్బాయి. ఒక అబ్బాయి ఇంజనీరింగ్ చదివి ఉన్నాడు, ఒక అబ్బాయి డిగ్రీ చదివి ఆపేసి ఉన్నాడు.
ఓకే, మీరు కష్టపడి మీ కష్టార్జితంతో అందరినీ బాగా చదివించారు, చాలా సంతోషం అమ్మ. సో చూస్తున్నారు కదండి, మహిళలు మామూలుగా ఎంతో కష్టపడుతూ ఉంటారు వాళ్ళ ఫ్యామిలీ కోసం. అదేవిధంగా వాళ్ళకి ఈరోజు ఉచితంగా ఫ్రీ బస్సు రావడం అనేది వాళ్ళు ఎంతో సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారనమాట. సో సో చూస్తున్నారు కదండి, మహిళల యొక్క ఆనందం అనేది ఏ విధంగా ఉందో. మహిళలు అనేవాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ కోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు, ఒక రూపాయి మిగిలించుకోవాలనే చూస్తుంటారు ప్రతి ఒక్క మహిళ కూడా. అలాంటి మహిళల కోసం జాతీయ అధ్యక్షులు సీఎం చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టినటువంటి ఈ ఆగస్టు పదిహేను నుంచి ప్రవేశపెట్టబోయే ఉచిత బస్సు అనేది మహిళలందరికీ కూడా ఎంతో సంతోషాన్ని తెచ్చిపెట్టిందని చెప్పి మనం తెచ్చుకోవచ్చు. అంతేకాకుండా కావలిలో అభివృద్ధి అనేది ఎంతో ఒక ఉరుకులు పరుగుల మీద అయితే సాగిపోతోంది. అందరూ కూడా ఎంతో ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. కెమెరామ్యాన్ సూర్యతోటి కామాక్షి, కావలిలోని మార్కెట్ దగ్గర నుంచి Kavali.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్,
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four.